నమస్తే అండి, welcome back to my channel. బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మధ్యలో సూపర్ బిజీ అయిపోయిండే, అందుకే వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, పెద్ద బ్రేకే పడిందనమాట. ఇక ఈరోజు టైం దొరికితే ఎడిట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేయబోతా ఉన్నానన్నమాట. ఇవన్నీ మొన్న ఏదైతే వెకేషన్ వీడియోస్ అప్లోడ్ చేశానో అవే కంటిన్యూ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఇంకా లాస్ట్. అందరం బాగా సిక్ అయిపోయాము, బాడీ హెక్స్, ఫీవర్. ఇక అనుకున్న డేస్ కంటే కూడా మధ్యలోనే చెక్అవుట్ చేసేసి ఇంటికి బయలుదేరాము. ఏది జరిగినా మన మంచికే అని ఆ మధ్యలోనే చెక్అవుట్ చేయటం చాలా చాలా మంచిదైందని ఇంటికి వెళ్ళాక అర్థమైంది. ఇక మధ్యలో బోల్డ్ అన్ని బ్యూటిఫుల్ సీనిక్ వ్యూస్ ఉంటే అవన్నీ కూడా ఇందులో యాడ్, ఈ క్లిప్పింగ్స్ అన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను. టెక్సస్ బార్డర్ క్రాస్ అయిన తర్వాత మీరు న్యూ మెక్సికో వెళ్ళాలన్నా కొలరాడో వెళ్ళాలన్నా రోడ్ ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. పర్సనల్లీ నా ఫ్యామిలీ కానీ, అంటే నా family nature lovers, road trips చాలా ఎంజాయ్ చేస్తాము. ఎన్నో ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఇక అవే కదా అంతే కదా అని అనిపిస్తూ ఉంటుంది. అయినా సరే సీజన్ వైజ్గా వెకేషన్స్ ప్లాన్ చేస్తూ ఉంటాము. కానీ కొలరాడో ఎందుకో తెలియదు చాలా నచ్చుతుంది. ఎన్నోసార్లు వెళ్ళాము, ఎన్నోసార్లు అంటే ఒక మూడు సార్లు వెళ్ళామన్నమాట. ఇంకా ఫ్యూచర్లో కూడా వెళ్ళాలని ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఫోర్ డైరెక్షన్స్ కవర్ చేయడానికి ఒక వన్ వన్ వీక్ అయితే టైం తీసుకున్నాము. అలాగే ఇంకొక డైరెక్షన్ మిగిలింది. సో అది కూడా ఫినిష్ చేసుకుంటే కొలరాడో అయిపో ఇంచుమించు అంతా కవర్ చేసామని అనిపిస్తుంది అనమాట.
నీ షర్ట్ పైన అంతా పడుతుంది.
న్యూ మెక్సికో టు టెక్సస్ అండి. ఆన్ the వేలో అమరిల్లో అనే ప్లేస్లో క్యాడిలాక్ అనే ఈ ప్లేస్ ఉంది. ఇక్కడ ఏంటంటే కార్స్ అన్నీ నిల్చోబెట్టి ఉన్నారు. ఎంట్రన్స్లో ఒక పెయింట్ బండి ఉంటుంది. అక్కడ మనం ఈ పెయింట్ కొనుక్కొని స్ప్రే చేయాలి. ఇది ఒక ఫన్ యాక్టివిటీ. బోల్డ్ అంతమంది టూరిస్టులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు.
దీనికి కూడా ఒక చిన్న చరిత్ర ఉందంట. మా husband and Babu car lovers. సరే వాళ్ళు కూడా చూద్దాము అని వెళ్తుంటే వాళ్ళెంబడి నేను కూడా వచ్చాను. కానీ ఈ చలికి నాకు కోల్డ్ సింటమ్స్ ఉండే ఆల్రెడీ, చాలా హెడేక్ స్టార్ట్ అయిపోయింది. అందులో మా బాబుకి మా హస్బెండ్కి విపరీతమైన ఫీవరు, బాడీ హెక్స్ ఇలాంటివన్నీ స్టార్ట్ అయిపోయాయి. కోల్డ్కి అంత తలనొప్పితోటి నా వల్ల కాలేదు. ఇంకా ఇక ఎనర్జీ కావాలి కదా. అమరిల్లోలో ఒక two to three Indian restaurants ఉన్నాయి. ఒక పంజాబీ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ malai kofta, mixed veg curry, roti order చేసుకున్నాం. కానీ ఫుడ్ అస్సలు తినబుద్ధి అవ్వలేదు. చాలా వామిటింగ్ లాగా అనిపించుండే. ఎనర్జీ కావాలి కదా, తినగలిగినంత తిని మెడిసిన్స్ వేసుకొని ఇంటికి డ్రైవ్ చేసుకున్నాము. కాసేపు హస్బెండ్ డ్రైవ్ చేశారు, కాసేపు నేను డ్రైవ్ చేశాను. ఆల్మోస్ట్ టెన్ అవర్స్ డ్రైవ్ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మేము తీసుకున్న నిర్ణయం ఎంత మంచిదైందో మాకు అని అనిపించింది. ఏది జరిగినా మన మంచికి అన్న విషయాన్ని పెద్దోళ్ళు అంటూ ఉంటారు కదా, అది ఊరికే అన్నారన్న విషయం కూడా మళ్ళీ మళ్ళీ అర్థమైందనమాట. ఇక ఫ్యామిలీ అంతా కూడా ఇంచుమించుగా ఏడు నుంచి పది రోజుల మధ్యలో కోలుకోవడం అయితే జరిగింది. ఈ వీడియో వచ్చేసి మేము వెకేషన్కి ఎగ్జాక్ట్లీ బిఫోర్ డే యాపిల్ స్టోర్కి రావడం జరిగింది. ఇది ఒక బ్యూటిఫుల్ మెమొరీ లాగా నాకు ఉంటుంది అన్నట్లు రికార్డ్ చేసుకున్నాను. అలానే అమెరికాలో యాపిల్ స్టోర్ మీ అందరికీ కూడా చూపించాలి అని రికార్డ్ చేశాను అనమాట. అమెరికన్ స్కూల్స్లో ఫోన్స్ కానీ స్మార్ట్ వాచెస్, గ్యాజెట్స్ ఇట్లాంటివన్నీ not allowed అండి. లాస్ట్ ఇయర్ రూల్ పాస్ చేశాక కిడ్స్ ఇప్పుడు ఎవరికి పెద్దగా ఫోన్స్ అవసరం పడట్లేదు, తీసుకెళ్ళట్లేదు. అందులో మా పాప చాలా చిన్నది, తనకి ఎప్పుడు ఫోన్ ఇవ్వలేదు కూడా. మా బాబు అయితే ఇంతకు ముందు ఫోన్ తీసుకెళ్తుండే, అప్పుడు కూడా యాపిల్ ఫోన్ మా ఫోనే వాడుతుండే. కానీ వాడి వయసుకి అనుగుణంగా ఫోన్ ఇప్పించాము. ఇక ఇప్పుడు ఎట్లనో ఫోన్ వాడట్లేదు, ఇక అదే ఫోన్ వాడుకోమని చెప్పాము. కానీ బాబుగాడు ఇప్పుడు కాలేజ్కి వెళ్ళబోతా ఉన్నాడు. తనకి ఏదైతే ఫోన్ ఉందో దాంట్లో పెద్దగా స్పేస్ లేదు, బ్యాటరీ అయిపోతుందని ఇలాంటి కంప్లైంట్స్ చేస్తూ ఉన్నాడు. ఇక మా బాబు కంప్లైంట్ చేయడమే ఆలస్యము, నీకేది ఫోన్ కావాలో అది కొనుక్కోరా చిన్ని నాయనా అని యాపిల్ స్టోర్కి మా బాబుని తీసుకురావడం జరిగింది. ఇక ఏదైతే న్యూ మోడల్ రిలీజ్ అయిందో ఆ ఫోన్ వాడు కొనుక్కోవడం కూడా జరిగింది. ఇక్కడ మేము ఫోన్ కొన్నప్పుడు ఎలాంటి డీల్స్ కానీ డిస్కౌంట్స్ కానీ ఏమీ లేదు, ఫుల్ ప్రైస్ పెట్టి తీసుకున్నారు అంతే సింపుల్గా. నాకెందుకో తెలియదండి, ఇన్ని సంవత్సరాల నుంచి నేను అమెరికాలో ఉంటున్నాను కానీ ఏ రోజు యాపిల్ ఫోన్ వాడలేదు. నాకు యాపిల్ ఫోన్ అస్సలు నచ్చదు. ఒకానొక బర్త్డేకి మా హస్బెండ్ నాకు యాపిల్ ఫోన్ గిఫ్ట్ చేశారనమాట. దాంట్లో నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నాను, వీడియోస్ రికార్డ్ చేసుకున్నాను. తీరా చూస్తే యాపిల్ ఫోన్ కెమెరా క్వాలిటీ ఎందుకు అలా ఉంటుందో నాకు అస్సలు అర్థమయ్యేది కాదు. ఇదైతే ఒకప్పటి మాట. కానీ ఇప్పుడు ఈ new model, new version phone ఏదైతే మా బాబుగాడు తీసుకున్నాడో దాంట్లో కూడా ఫోన్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అజీబో గరీబ్ వచ్చినట్లు నాకు అనిపిస్తూ ఉంటాయి.
నాకైతే యాపిల్ ఫోన్ సమజ్ అవ్వదని అనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఎప్పటి నుంచో సామ్సంగ్ వాడుతూ ఉంటాను. అంటే ఆండ్రాయిడ్కి స్టిక్ అయి ఉన్నాను కాబట్టి దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఫోన్స్ వాడుతూ ఉంటాను. ఫోటో క్వాలిటీ కానీ, వీడియో క్వాలిటీ కానీ day by day day by day చాలా ఇంప్రూవ్మెంట్ అంటే ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. అండ్ బెస్ట్ క్వాలిటీ ఇస్తారు అని నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. అలా అని యాపిల్ ఫోన్కి నేనేం అగైనెస్ట్ కాదండి. మా ఇంట్లో బోల్డన్ని టచ్ ప్యాడ్ నుంచి సిస్టమ్ వరకు చాలా రకాల యాపిల్ గ్యాడ్జెట్స్ వాడుతూ ఉంటాము. కానీ ఫోన్ విషయంలో మాత్రం నేను యాపిల్ ఫోన్ ఎప్పుడు వాడను, నాకు పెద్దగా నచ్చదు. మా బాబుగారు తీసుకున్న ఈ యాపిల్ ఫోన్ కలర్ ఏదైతే ఉందో అది నాకు చాలా క్యూట్ అనిపించింది. ఆ స్టోర్లో టూ కలర్స్ ఉన్నాయి, ఒకటి బ్లాక్ అండ్ ఇంకొకటి ఇది ఒక బ్లూ కలర్, బ్లూ షేడ్ అనమాట. చాలా క్యూట్ అని అనిపించింది. ఈ యాపిల్ ఫోన్లో ఏంటంటే ఛార్జింగ్ కొంచెం బాగా ఉంటుంది, స్పేస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత మిగతా అన్నీ ఓకే ఓకే <laughs> అనిపిస్తూ ఉంటాయి. కానీ మా బాబు మా హస్బెండ్ ఇద్దరు కూడా యాపిల్ ఫోన్ లవర్స్ అనమాట. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి యాపిల్ ఫోనే వాడుతూ ఉన్నారు. పిల్లలు అడగగానే ఇప్పిస్తే వాటి విలువ అస్సలు ఉండదు, అది ఎప్పుడూ నేర్చుకోరని నేను అనుకుంటూ ఉంటాను. ఇక వాళ్ళు అడిగింది దక్కాలి అంటే హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది, ఎర్న్ చేయాల్సి ఉంటుంది. దానికోసం అంటూ మళ్ళీ హార్డ్ వర్క్ అంటే బయటికి వెళ్ళి పనులు చేయటం కాదండి. వాళ్ళు చదువుకున్న దాంట్లో చక్కటి నెంబర్స్ రావాలి, దాంతోపాటు ఏ పని చేసినా డిసిప్లిన్గా ఉండాలి, బెస్ట్ ఉండాలి. బెస్ట్ కాకపోయినా కరెక్ట్గా చేస్తే చాలు. అందులో వాళ్ళ నాన్న ఎంత హార్డ్ వర్క్ చేస్తారో అది కూడా వాళ్ళకి తెలియాలి. ఇలాంటివన్నీ చెప్పే ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాము. మా చిన్నప్పుడు ఇలాంటి లైఫ్ స్టైల్ లేదు, ఇలాంటి లగ్జరీ తెలీదు, ఏది ఈజీగా రాలేదు. మా పేరెంట్స్ ఎంతో కష్టపడ్డారు, అవన్నీ మాకు తెలుసు, ప్రతిదీ ఆ వాల్యూ తెలుసు. కొన్ని తరాల గురించి విని ఉంటాము, కొన్ని తరాలు నా వయసు వాళ్ళైతే చూసి ఉంటారు. కానీ ఈ తరం పిల్లలు అంటే ఈ జనరేషన్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో అసలు ఎంత స్మార్ట్ ఉన్నారంటే, నేను నా ఇంటి పిల్లల గురించి చెప్పట్లేదు, ప్రతి ఇంటి కిడ్స్ అండి. ఎన్ ప్రతి ఇంటి పిల్లల్లో ఒక యునీక్ టాలెంట్, చాలా స్మార్ట్ ఉన్నారు, డిసిప్లిన్గా. తర్వాత ఎలా చెప్పాలో నాకు తెలియదు కానీ చాలా బాగున్నారు, చాలా మెచ్యూర్డ్ థింకింగ్ ఉంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. హ్యాపీ అనిపిస్తుంది పిల్లల గురించి చూస్తున్నప్పుడు. ఒకప్పుడు ఏంటంటే పది మంది కిడ్స్ ఉంటే ఇద్దరు బాగా చదివేవాళ్ళు, మిగతా ముగ్గురు నలుగురు యావరేజ్, మిగతా వాళ్ళు అసలు ఓకే ఓకేగా ఉండేది. బట్ ఇప్పుడు అలా కాదు, కాంపిటీషన్ ఎలా ఉందంటే ఒకరిని మించిన ఒకరి టాలెంట్ ఉంది అని అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఫ్లూ తర్వాత ముఖ్యంగా మా పాపకి బోల్డ్ అని లిస్టులు ఉన్నాయన్నమాట. ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, అది తినాలి, ఇది తినాలి అని. ఇక అందరం కోలుకున్న తర్వాత ఇక బయటికి వెళ్ళడం స్టార్ట్ చేసాము. ముందు బేకరీ తోటి స్టార్ట్ చేసాము. తనకి నచ్చిన బేకరీ ఐటమ్స్ అన్నీ కూడా కొనుక్కోవడం అయితే జరిగిందనమాట.
America లో ఇప్పుడు వింటర్ సీజన్ అండి, అంటే పీక్ వింటర్ అన్నమాట. ఈ వింటర్ సీజన్లో కూడా రకరకాల మంచు తుఫాన్లు వస్తూ ఉంటాయి, అంటే స్నో స్టామ్ అన్నమాట. ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల్లో ఒక మంచు తుఫాన్ రాబోతుందన్నమాట. దానికంటే ముందు అన్నీ షాపింగ్ చేసేసి స్టాక్ చేసుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా టెక్సస్లో ఏంటంటే విపరీతంగా స్నో పడిందంటే మనం ఎక్కడికి బయటికి వెళ్ళలేము. ముఖ్యంగా రోడ్డు పైన స్నో కరగడానికి చాలా టైం పడుతుంది. ఆ టైంలో ఏంటంటే అంటే ఆ మంచు తుఫాన్ టైంలో ఉష్ణోగ్రతలు మైనస్ సిక్స్టీన్ అలా ఉంటాయన్నమాట. ఇక ఒకసారి కార్డు కారు బయటికి తీసాము అంటే చాలా కష్టంగా ఉంటుంది డ్రైవ్ చేయడానికి. ఇక్కడ స్కూల్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి అన్నమాట. సో ఎప్పుడైనా మంచు తుఫాన్ రాబోతుంది అంటే ఒక రెండు మూడు రోజుల ముందు నుంచే కావలసిన సామాన్లన్నీ షాపింగ్ చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. అలానే మేమంతా షాపింగ్ కూడా చేసేసుకొని రెడీగా ఉన్నామన్నమాట. దాంతోపాటు సంక్రాంతి కూడా మధ్యలో ఉంది తుఫానికి ముందర. సో మా ఇంట్లో ఒక చిన్న సంక్రాంతి పాట్లాక్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఈ సంక్రాంతి పాట్లాక్ ఫ్రెండ్ ఏర్పాటు చేసింది వాళ్ళ ఇంట్లో అని. మా హస్బెండ్ ఆన్ కాల్లో ఉన్నారు, తను రాలేను అనేసరికి అప్పటికప్పుడు లాస్ట్ మినిట్ ప్లాన్ చేంజ్ చేసి మా ఇంట్లో పెట్టాను. కానీ పాపం అందరూ అప్పటికప్పుడు వచ్చేసారండి. అందరూ చేసిన వంటలు అమోఘంగా ఉన్నాయి. నేను ఎవ్వరి ఫేస్లో రికార్డ్ చేయట్లేదు, ఎవరికి యూట్యూబ్ చేస్తున్నానని ఈ రోజు వరకు చెప్పనే లేదు. కానీ చాలామంది అలా వాళ్ళ ఫీడ్లో నా ఛానల్ వచ్చినప్పుడు అలా చూసి అడిగిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలిసి తప్పితే ప్రత్యేకంగా ఎవరికి చెప్పలేదన్నమాట. నేను రికార్డ్ చేస్తుంటే నన్ను ఎవరో పిలిచారండి, అందుకే నేను మధ్యలో మర్చిపోయాను. ఈ కొన్ని క్లిప్పింగ్స్ ఫ్రెండ్ తను రికార్డ్ చేసి నాకు పంపిస్తే నేను దీంట్లో యాడ్ చేస్తూ ఉన్నాను. పాట్లాక్లో వైట్ రైసు, పులిహోర, పాయసము, పకోడీ, ఒక రెండు మూడు రకాల రోటి పచ్చళ్ళు, దాంతోపాటు చింతకాయ, ఫ్రెష్ చింతకాయలు దొరికితే దాంతో పప్పు, ఇది బనానా అంటే ఆవ ఆవ పెట్టి సాంబారు అండ్ దహీవడ, పకోడీ, పాయసం, దాంతోపాటు పొటాటో ఫ్రై, ఫ్రైయమ్స్, ఇట్లాంటివన్నీ వంటలు అయితే అదుర్జైనాయి. అందరూ చాలా బాగా చేశారనమాట. ఇన్ని రకాలు చూసేసరికి నిజంగానే ఒక ఏదో వనభోజనం టైపు లేకపోతే ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతున్న ఫీల్ వచ్చింది, బాగా అనిపించింది. ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయాలని రికార్డ్ చేస్తూ ఉంటానండి. కానీ మధ్యలో ఒక టెన్ డేస్ సిక్ అయిపోయాను. అప్పుడు కూడా కొన్ని వీడియోస్ రికార్డ్ చేసుకున్నాను. ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి టైం దొరకలేదు. ఎంత బిజీ అయిపోయానంటే అందులో గార్డెనింగ్ సీజన్ కూడా అయిపోయింది కదా అనేసి ఒక బద్ధకం కూడా వచ్చింది.
ఇక వీడియోస్ అప్లోడ్ చేయకపోతే ఇంట్లో అడుగుతూ ఉంటారు, ముఖ్యంగా మా అమ్మ ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, తర్వాత నా సిస్టర్ ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, ఇలా కొందరు అడుగుతూ ఉంటారనమాట. ఇక మొత్తానికి ఇప్పుడు ఇక్కడ స్నో స్టార్మ్ వల్ల ఒక మూడు నాలుగు రోజుల నుంచి, అంటే మధ్యలో వీకెండ్స్ ఎలానో స్కూల్ లేదు, తర్వాత ఎక్స్ట్రా టూ డేస్ స్కూల్స్ లేవన్నమాట. ఎందుకంటే పడ్డ మంచు కరగట్లేదు. అందులో ఇది డే వన్ అండి. ఇక్కడ స్నో పడటం కాదు, ఇది ఫ్రీజింగ్ రెయిన్ అనమాట. అలా షుగర్ క్రిస్టల్ ఉంటాయి కదా, అలా ఐస్ పడుతూ ఉంది. పడటంతోటే బయట మైనస్ లెవెన్ ఉండటం వల్ల బాగా అదంతా కూడా ఫ్రీజ్ అయిపోయి గడ్డ కడుతుంది. బయటికి వెళ్ళి క్లీన్ చేద్దామనే ఒకసారి వెళ్ళాను, అసలు నా చేతులన్నీ అలా బర్నింగ్ సెన్సేషన్ వచ్చాయన్నమాట. సరేలే బ్యాక్ యార్డ్లోకి ఏం వెళ్ళేది పెద్దగా ఉండదు కదా అని వదిలేశాను. ఆ వదిలేసినందుకు నెక్స్ట్ డే అది ఇంచుమించు వన్ ఫీట్ అక్కడ స్నో పడిందనమాట. యాక్చువల్గా స్నో పడితే మనం బయటికి వెళ్ళగలుగుతామండి, అంత జారుడు ఉండదు. ఇది ఫ్రీజింగ్ రెయిన్ కదా. చూడండి, మా పాప బయటికి వెళ్ళాలని కాలు బయట పెడితే అదంతా రాయిలాగా తయారయ్యి అసలు జారుతుందన్నమాట. ఇలాంటి సందర్భాలలో చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది. అసలు బయటికి వెళ్ళకపోవటమే మంచిది, ఎందుకంటే పడితే నడుములు ఇరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. చల్లటి ప్రదేశాలలో ఏజ్ అంటే సీనియర్ సిటిజన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కాలు ఇరగడం, చేతులు ఇరగడం ఇలాంటి కేసెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. నేను షవల్ చేద్దామని నెక్స్ట్ డే చూస్తూ ఉన్నానా, ఎంత గట్టిగా రాయిలాగా అయ్యిందంటే అసలు దాన్ని ముట్టుకోలేకపోయాను, ఎంత కూడా జరపలేకపోయాను అనమాట. బయటనేమో next day minus eighteen sixteen to eighteen degrees ఉంది. డోర్ ఎక్కువసేపు ఓపెన్ చేయలేను. ఒక్క లెస్ దెన్ థర్టీ సెకండ్స్ నేను జాకెట్ లేకోకుండా, కాళ్ళకి సాక్స్ లేకుండా, గ్లౌజ్ లేకుండా బయట జస్ట్ అలా షవల్ చేశాను. నా చేతులన్నీ బర్నింగ్ సెన్సేషన్ వచ్చాయన్నమాట. కానీ ఎలాంటి తుఫాన్ వచ్చినా, ఎలాంటి ఏమి వచ్చినా ఆకలి మాత్రం అవుతుంది కదండి. ముఖ్యంగా చల్లగున్నప్పుడు క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇక బ్రేక్ఫాస్ట్లోనేమో చోలే బతూరా అండ్ స్వీట్ తినాలి అని అనిపిస్తే గులాబ్ జామున్ ప్యాకెట్ ఒకటి ఉంది, అది చేయటం జరిగిందనమాట. సో ఇవ్వండి విశేషాలు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.